హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ ఏదైతే ఈ రోజ్ ఫ్లవర్ ఉంది చూసారా, ఈ ఫ్లవర్లో కశ్మీరీ వర్క్ అనేది చేస్తాను నేను. ఈ వర్క్ అనేది ఎలా వచ్చిందో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది చాలా చాలా ఈజీగా చాలా చాలా ఎక్సలెంట్గా చేయవచ్చు. వర్క్ అనేది ఎలా ఉందో ఒకసారి చూడండి. చూడండి, స్టార్టింగ్ అనేది సింగిల్ థ్రెడ్ అనమాట. సింగిల్ థ్రెడ్ అంటే ఏంటంటే మీరు ఒకసారి చూడండి, నేను చూపిస్తున్నాను నీట్గా. ఫర్ ఎగ్జాంపుల్గా సింగిల్ థ్రెడ్తో నడిచే సూది అనమాట. ఒక దారంతో నడిచే సూది అనేది మీరు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకుని నీట్గా స్టార్టింగ్ మాత్రం ఈ కలర్స్ అనేవి ఆల్ కలర్స్ అనేవి నీట్గా మీరు నింపేయాలి. ఇలా ఏదైతే ఇక చిన్నది ఉంది చూసారా, దాంట్లో స్టార్టింగ్ అనేది నింపేయాలి. నింపేసిన తర్వాత ఇక్కడ అనేది కొంచెం ముడి అనేది వేసేస్తే ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏమొచ్చిద్దో మీరు జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఈ తర్వాత ఏంటంటే ఇంకో కలర్ అనేది తీసుకోండి, సంబంధం లేని కలర్ అనేది తీసుకుని ఇలా అనేది నింపేయండి. ఇలా అనేది నీట్గా ఇక్కడ అనేది ఓన్లీ ఫిల్లింగ్ అనేది చేయండి. ఫిల్లింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ కలర్కి చూపిస్తున్నాను. సేమ్ అలాగే ఇది కూడా అలా నింపేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కలర్ చూడండి. చూడండి, నెక్స్ట్ కలర్ అనేది చూసారా, ఇక్కడ అనేది నీట్గా ఫిల్లింగ్ అనేది చేయండి. చేసిన తర్వాత ఈ ఫిల్లింగ్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇది నెక్స్ట్ ఏదైతే ఫోర్త్ కలర్ అనేది వేస్తున్నాను. ఇలా అనేది కశ్మీరీ వర్క్ అంటారు. ఇది సింగిల్ థ్రెడ్తో చేస్తే ఏదైనా కశ్మీరీ వర్క్ అంటారు, ఓకేనా. ఇలా అనేది ఫిల్లింగ్ చేసేయండి. ఫిల్లింగ్ అంటే ఏంటి, నింపడం. తర్వాత చూడండి వేరే కలర్. ఇక్కడ నుంచి అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. చూడండి, లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా ఎక్కడ తేడా రాకుండా గ్యాప్ లేకుండా లాంగ్ అండ్ షార్ట్ అనేది చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. అక్కడ దాకా ఫిల్లింగ్ చేశారు కదా చిన్న చిన్న దాంట్లో, అక్కడ లాంగ్ అండ్ షార్ట్ అనేది కుదరదు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా కుదిరిద్ది అనమాట. అందుకని ఆల్ కలర్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది ఈ లోటస్లో. జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మగ్గం వర్క్లో కశ్మీరీ వర్క్ అనేది మీకు చాలా బాగా నచ్చిద్దని చెప్పి ఉద్దేశంతోనే ఈ వర్క్ అనేది నేను చేస్తున్నాను. కశ్మీరీ వర్కే చేస్తున్నాను. కశ్మీరీ వర్క్ అంటే ఏంటి, కేవలం సింగిల్ థ్రెడ్తో చేసే వర్కే కశ్మీరీ వర్క్. ఆ విషయం కూడా గమనించండి, ఓకేనా. కశ్మీరీ వర్క్ అంటే కొత్తగా ఏమి ఉండదు. మీరు సిల్వర్ ఒక్క దారంతో నడిచే సూదితో చేయండి. చూడండి, వేరే కలర్ కూడా ఇలా నీట్గా ఇక్కడ కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది సేమ్ అనేది వేరే కలర్తో రానిచ్చండి. ఇది కంప్లీట్ అయినప్పుడు ఫ్లవర్ అనేది దీని యొక్క వాల్యూ అనేది మీకు ఈ కశ్మీరీ వర్క్లో లాంగ్ అండ్ షార్ట్లోనే ఇలాగే చేస్తారు వర్క్ అనేది. ఈ వర్క్ అనేది ఎంత బాగుండిద్దో అని చెప్పి చూపించడానికే ఈ లోటస్ అనేది చేస్తున్నాను my dear friend. చివరి దాకా ఖచ్చితంగా మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నుంచి జాగ్రత్తగా గమనించండి. ఇది అనేది ఏంటంటే ఇది రోజ్ ఫ్లవర్ అనేది జాగ్రత్తగా గమనించాలి మీరు. నేను ఇంతకుముందు లో దయచేసి ఆ విషయం అనేది జాగ్రత్తగా మీరు చూడండి. నేను ఏంటంటే ఈ వర్క్ అనేది జాగ్రత్తగా చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే మీరు ఈ వర్క్లో ఫినిషింగ్గా వేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఇంతగా మీకు చెప్పడానికి కారణం. చూడండి, ఇక్కడ చైన్ స్టిచ్తో వచ్చేసా వెనక్కి. వెనక్కి రాగానే మళ్ళీ అనేది అక్కడ నుంచి లాంగ్ అండ్ షార్ట్ అనేది ఇలా నీట్గా తీసుకోండి. తీసుకుని చక్కగా ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకుంటే ఇవి కలర్స్ మధ్యలో కలర్స్ అనేవి ఎలా ఉంటాయో మీకు ఈ ఫ్లవర్ అయ్యేంత వరకు తెలియదు. ఈ ఖచ్చితంగా ఈ ఫ్లవర్ అనేది ఫైనల్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, లా చైన్ సిక్స్టీ ఇలా వెళ్ళిపోయి లాంగ్ అండ్ షార్ట్ కేవలం ఇక్కడ లాగండి, లాగి వెనక్కి వెళ్ళిపోండి. మరొకటి అనేది ఇలా ప్రతిదీ కూడా ఈజీగా మీరు ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది దగ్గర దగ్గరికి వేయాలి. వేస్తేనే ఈ లుక్ అనేది బాగా ఎక్సలెంట్గా వస్తుంది. ఇక్కడ ఫైనల్గా మీకు ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను, మీరు చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా వేసుకున్నప్పుడు ఇది కూడా కలర్స్ అనేవి ఒక పక్కన ఒకన ఎలా ఉంటాయో చూడండి. చూడండి, ఇక్కడ ఒక లింక్ అనేది ఉంది. ఎలా అంటే మీకు తెలియాలి ఒక విషయం అనేది, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఏంటంటే ఇక్కడ లాంగ్ అండ్ షార్ట్ నేను వేసేస్తున్నాను చూడండి. ఒక కుట్టు వేసి ముందుకు ఒకటి వేసి, వెనకాల రెండు కుట్లు వేసి, ముందు ఒకటి వేసి, తర్వాత ఇంకోటి వేసి వెనక్కి లాగి, ఒకటి రెండు వేసి, ఒకటి వేసి ఆ తర్వాత లాగి, ఇంకోటి వేసి, ఇంకోటి తర్వాత లాగి, ఇలా వేసిన తర్వాత నేను ఏం చేస్తున్నాను తెలుసా, ప్రతిదానికి ఇలా చక్కగా వెనకాల నుంచి ఒక అవుట్లైన్, సన్న అవుట్లైన్ అనేది లాగుతున్నాను. ప్రతి దానికి కూడా ఇలాగే అవుట్లైన్ అనేది ఖచ్చితంగా లాగండి. అర్థమైంది కదా? ఇప్పుడు విషయం అనేది మీకు పూర్తిగా అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి నేను ఏంటంటే లాంగ్ అండ్ షార్ట్ అనేది చక్కగా లాగుతున్నాను. ఇది కాశ్మీరీ వరకు, ఈ విషయం మీరు గమనించాలి. ఎక్కడికక్కడ కాశ్మీరీ వర్క్ అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది చేసేస్తే దగ్గర దగ్గరగా వేసి ఆ తర్వాత అవుట్లైన్ అనేది దాని వెనకాల నుంచి కుట్టాల్సిందే. ఇక్కడ కూడా సేమ్ అనేది కలర్ అనేది ఎక్కడ మ్యాచింగ్ అవ్వకుండా ఇది కొంచెం డార్క్ కలర్ అనమాట. చూసారు కదా, ఇలా కూడా కింద నుంచి కూడా వెళ్ళవచ్చు. ఇలా కింద నుంచి కూడా నీట్గా ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది నిండుగా వేసుకోవచ్చు. ఇలా అని చూడండి, చూసారా, ఇటువైపు ఒక కుట్టు వేసి ఇక్కడ ఒక కుట్టు వేసి సేమ్ అనేది వెనక్కి కూడా రెండు కుట్లు వేసిన తర్వాత ముందు ఒకటి వేసిన తర్వాత తర్వాత ఇంకోటి కూడా ఇలా వేయవచ్చు. ఓకే my dear friends, మీరు ఒక విషయం గమనించండి. ఈ ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది మీరు సగానికి సగం ఎక్కువ దూరం ఉంటే సగం అనేది రావాలి, తర్వాత ఇంకోటి రావాలి, ఇలా అనేది ఖచ్చితంగా రావాలన్నమాట. మీకు మగ్గం వర్కు సూదులతో సహా మెటీరియల్ అనేది పూర్తిగా కావాలంటే కింద అనేది ఒక డిస్క్రిప్షన్లో లింక్ ఉంది వీడియో, ఆ వీడియో చూడండి. మెటీరియల్తో కా కూడా వస్తుంది, దాంతోపాటు ముంబై హై క్వాలిటీ సూదులు కూడా వస్తాయన్నమాట. చూడండి, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా ఇలా వేసినప్పుడు ప్రతిదీ చూసారా ఎంత బాగా వచ్చింది చూసారా. ఇప్పుడు అంటే ఇప్పుడు నేను రివర్స్ చేస్తున్నాను లాంగ్ అండ్ షార్ట్ అనేది, జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ కూడా సేమ్ అనేది ఇంకో కలర్ అనేది వేస్తున్నాను. ఇక్కడ నీట్గా చూడండి, దగ్గరకు వేసి ఇలా అనేది దగ్గర దగ్గరగా కలర్ అనేది వేస్తున్నాను లాంగ్ అండ్ షార్ట్. ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోవాలి ఆనిచ్చి. చూడండి, డైరెక్ట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా నీట్గా వేసేస్తే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫైనల్గా చూడండి వర్క్ అంతా ఇదంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ కూడా ఒక కలర్ అనేది ఉంది, ఇక్కడ కూడా ఒక కలర్ రావాలి. వచ్చిన రావాలంటే కంపల్సరీగా ఇది లోపల పక్క లాంగ్ అండ్ షార్ట్ అంటారు దీన్ని. నేను వేసేది ఇప్పుడు, ఇంతకుముందు వేసే ఏం వేసాను, బయట పక్క వేసా. ఇది లోపల పక్క అనేది స్టార్టింగ్లో వేసుకోవాలి, ఇలానే నిండుగా వచ్చేయాలి. అంటే ఇది లోడింగ్ లాగా వచ్చింది, కానీ ఇది లాంగ్ అండ్ షార్టే, అర్థమైంది కదా. ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా ఫైనల్ దాకా అక్కడ చివరికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే దీనికి మాత్రం కంపల్సరీ అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. ఇది లోపల పక్క లాంగ్ అండ్ షార్ట్కి, బయట పక్క లాంగ్ అండ్ షార్ట్కి అవుట్లైన్ అవసరం లేదు, అది గమనించండి. చూడండి, ఇలా అనేది ఇంకో కలర్ అనేది వేస్తున్నాను. ఇక్కడ చూసారా, లాంగ్ అండ్ షార్ట్ అనేది డబల్ లాంగ్ అండ్ షార్ట్ అనేది వేయాల్సి వస్తుంది. డబల్ ఎందుకు వేయాలి? కంపల్సరీగా మీకు ఇంత లాంగ్ అనేది లాగినప్పుడు మీకు ఏదైతే క్లాత్ అనేది విప్పేసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఏమైందంటే ఇది ఒక వైపుకి లూజుగా వేలాడిపోతుంది, అంటే వర్క్ అంతా బయటికి కనిపించేసిద్ది. అందుకని పెద్ద పెద్ద లాంగ్ అండ్ షార్ట్లు ఎప్పుడు వేయకూడదు, వేస్తే డబల్ వేయాలి. డబల్ లాంగ్ అండ్ షార్ట్లు అనేవి వేయాలి, వేస్తేనే మీకు వర్క్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను ఇలాగే చేస్తున్నాను చూడండి. ఇలా అనేది ఏంటంటే నీట్గా ఇక్కడ నుంచి అవుట్లైన్ అనేది వేసేయండి. కంపల్సరీగా ఈ షేపులు రావాలంటే అవుట్లైన్ అనేది వేయాలి. ఇప్పుడు ఇంకో కలర్ అనేది వేస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా ఈ ఇది పెద్ద పెద్ద వేయవచ్చు లాంగ్ అండ్ షార్ట్లు, కానీ చిన్న కాశ్మీరీ వర్క్లో చిన్నవి మాత్రమే వేయాలి. ఒకదాన్ని సగం చేసేయండి, రెండు కలర్స్గా మార్చుకోండి. కానీ మీకు ఎందుకు ఇంత పెద్ద పెద్ద చూపించానంటే మీరు ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద దాంట్లో కూడా లాంగ్ అండ్ షార్ట్ వేసేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇలా ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అని ఇంతంత పెద్ద వేసేస్తానేమో అనుకున్నారు మీరు, కానీ ఇంతంత పెద్ద వేయడం వల్ల ఏం తెలుసా, మీరు క్లాత్ అనేది ఎప్పుడైతే విప్పేస్తారో ఇదంతా ఇలా వచ్చేసిద్ది, ఇలా లూజ్ అయ్యి వచ్చేసిద్ది, చాలా చండాలంగా ఉండిద్ది అనమాట. వర్క్ అనేది మీకు అస్సలు బాగుండదు. అందుకని పెద్ద పెద్ద వేయకూడదు my dear friends. అర్థమైంది కదా? ఏ లాంగ్ అండ్ షార్ట్ అయినా పెద్దది వేయకూడదు, ఒక లిమిటెడ్ వర్కే. అర్థమైంది కదా? ఒక చిన్న చిన్న ఒక లెవెల్ వరకే, అంత పెద్ద వేయకూడదు. వేస్తే మగ్ మగ్గం మీద ఎప్పుడైతే మీరు ఫ్రేమ్ అనేది విప్పేస్తారో అప్పుడే దాని వ్యవహారం అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని ఆ విషయం గమనించండి. చూడండి, ఇది కూడా సన్నగా మొదలు పెడుతున్నాను. చూడండి, నీట్గా లాంగ్ అండ్ షార్ట్ అనేది ఇది అయిపోతే ఫైనల్గా మీకు అర్థమైపోతుంది వర్క్ అనేది ఎలా వచ్చిందో చూస్తారు. కానీ చూడండి, ఇలా అనేది సగం అనేది కంపల్సరీగా హాఫ్ ఆఫ్ లోడింగ్ అనేది నీట్గా చేసుకోండి. ఇలా ఇలా అనేది చేయకూడదు. ఎందుకు చేయకూడదు మేము మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా చేయడం వల్ల అంటే లాంగ్ అండ్ షార్ట్ అనేది రాదు. ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఆ సగం అనేది ఇలా నీట్గా చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇలా అనేది చేసుకుంటూ వెళ్ళండి. చాలామంది ఏంటి రివర్స్ వెళ్ళిపోతారు. రివర్స్ వెళ్ళ వెళ్ళకూడదు. దయచేసి సగం సగం రావాలంటే దీంట్లో సగం అనేది నీట్గా చూసుకుని ఆ లైన్ని ఆనుచుకుంటూ ఆ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఇది పైకి వచ్చే లాంగ్ అండ్ షార్ట్ అంటారు. లోపలికి వస్తే అవుట్లైన్ కుట్టాలండి, ఆ విషయం గమనించండి. చూసారా, ఇంతకు మించి హైట్ అనేది ఎక్కువగా వేయవద్దు. నేను చెప్పాను కదా, పెద్ద పెద్ద లాంగ్ అండ్ షర్ట్ వేయడం వల్ల ఏమైద్ది, అలా ఊడిపోయిద్ది అని చెప్పి ఓపెన్ చేయంగానే ఇలా ఖచ్చితంగా మీరు ఇలా వెళ్ళాలి. మీరు ఏం చేస్తారంటే అటువైపు వెళ్తారు రివర్స్ అని చెప్పి. ఆ రివర్స్ వెళ్ళడం వల్ల రాదు. నేను చూసారా నేను ఎలా చూపించానో అలా అనేది అసలు రాదు. అందుకని దయచేసి మీరు ఇలా అనేది నీట్గా వేసుకోండి. వేసుకుని ఇక్కడ అనేది ముడి వేసేయండి. వేసేసి నీట్గా ఇక్కడ అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది కంప్లీట్ అవ్వగానే ఇక్కడ చివర్లో ముడి వేసేయండి. వేసేసి మళ్ళీ ఆ మొద అక్కడ నుంచి మొదలు పెట్టండి.
ఈ రోస్ అనేది అయిపోయింది చూసారా, ఎలా అనేది ఉందో చూసారా వర్క్ అనేది. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే అవుట్లైన్ అనేది కుట్టాలి. అవుట్లైన్ కుట్టాలంటే ఏం చేయాలి, ఒక డార్క్ కలర్ అనేది తీసుకోవాలి. ఏదైనా ఒక కలర్ అనేది డార్క్ కలర్ అనేది తీసుకుని ముందు అవుట్లైన్ అనేది కుట్టాలి. ఎలా అంటే స్టార్ట్ స్టార్టింగ్ అనేది ఇటు నుంచి చేస్తున్నాను చూడండి. ఒక డార్క్ కలర్ తీసుకున్నా, తీసుకుని నీట్గా ఒక అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నాను. కుట్టిన తర్వాత ఏం చేయాలి, ఒక వర్క్ ఉంది, ఆ వర్క్ ఏంటో చూపిస్తాను. మీరు ఇది అయిపోయిన తర్వాత చూడండి. చూడండి, ఇక్కడ అనేది కంపల్సరీగా జరీ అవుట్లైన్ అనేది వేయాలి. జరీ అవుట్లైన్ అనేది నీట్గా ఆ సేమ్ ఆనిచ్చి వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకో కలర్ అనేది వేయాలి. అప్పుడు అనేది కంప్లీట్ అవ్వగానే ఎలా ఉండిద్దో చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది చూసారా. అంత సింగిల్ వర్క్తోనే, సింగిల్ థ్రెడ్తోనే వర్క్ అనేది చేశాను. ఇది కాశ్మీరీ వర్క్ అనమాట. ఇలాగే హెవీ హెవీ వర్క్స్ అనేవి చాలా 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 రకాలుగా చేస్తారు. ఖచ్చితంగా చూడండి my dear friends. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతా లాంగ్ అండ్ షార్టే, ఎక్కడ లేదు. మధ్యలో ఒకటే ఫిల్లింగ్ అనేది వేసాను, కొంచెం చిన్నది కాబట్టి. అక్కడ నుంచి అంతా లాంగ్ అండ్ షార్టే చూసారు కదా, ఎక్కడ మీకు మామూలుగా లేదు. అంతా లాంగ్ అండ్ షార్ట్తోనే వర్క్ అనేది చేయడం జరిగింది చూసారు కదా. దీంట్లో ఈ వ్యవహారం ఏంటంటే my dear friends, ఖచ్చితంగా ఇలాంటి వర్కులు అనేవి చాలా టైం పడతాయి, కానీ ఇవి కాస్ట్లీ వర్కుల్లో ఒక వర్కులు అనమాట.
కానీ ఇది దీనికి వచ్చిన లాంగ్ అండ్ షార్ట్ అనేది వేరే దానికి ఎక్కడ కూడా ఆ నైస్ అనేది రాదనమాట. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు వచ్చే ఏదైతే మగ్గం వర్క్ అనేది కంప్లీట్గా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.